Hi hello welcome to Ravi Varalakshmi vlogs.
So friends, నేను ఊరిపోయి వేసే దగ్గర స్వచ్ఛ భారత్ అనేది జరిగింది.
అందరికీ
మొత్తం టీమ్ టీమ్ వస్తుంది.
సో పిల్లలందరూ ఇలా అయితే స్వచ్ఛ భారత్ కోసం తిరుగుతుంటే పది రూపాయల టమాటా ఏందబ్బా అని చూస్తే అక్కడ కొద్దిగా ఖరాబ్ ఉంది. సరేలే అని ఇంటికి వెళ్తే మా వరలక్ష్మి చూడండి, జనాలు ఉంటే తర్వాత జనాల్లో తిరగాలి, జనాల్లో బతకాలి అని అంటూ ఉంటుంది ఎప్పుడు.
అయ్యా ఎవ్రీ ఇయర్ అది పోతాం కదా, అట్లనే పోదామని చెప్పిన. అయితే ఏంది రష్ కనిపిస్తుంది, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని చూస్తున్నారా?
అయితే మీరు చెప్పుకోండి, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఓకే సరే, కొంతమందికి తెలిసే ఉంటుందిలే. మేము వచ్చేసి ఈరోజు అయితే బాలాపూర్ గణేష్ని చూడ చూ
లాపూర్ గణేష్ మహారాజ్ దగ్గరికి అయితే వచ్చాము. సో
కానీ ఎవ్రీ ఇయర్ అయితే మేము త్రీ డేస్కి లేదా ఫోర్ లేదా ఫైవ్ డేస్కి వెళ్తుండే. ఈ ఇయర్ అయితే ఎయిట్
జ్వరాలు వచ్చి ఫీవర్ వచ్చి వెళ్తామో వెళ్ళమో అనే ఓబు తక్కువ ఉండే.
ఎయిట్ డేస్ అది కూడా అవును. ఇక చూస్తున్నారు కదా రష్ ఎంత ఉంది, అబ్బా ఏమ్రా బాబు అని అనిపించింది. అబ్బా కానీ మేము అనుకోకుండా వెళ్ళినాం. చూస్తున్నారు కదా ఈ శారీ సెటప్ మొత్తం అయితే రామ్ మందిర్ ఎలా ఉంటుందో అలా అయితే సెట్ చేశారు బయట రామ్.
రామ్ మందిర్ కానీ చాలా అంటే చాలా బాగుంది దోస్తులు. ఎందుకంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా,
చూస్తున్నారు కదా మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే వెళ్దామని అనుకున్నాము, కానీ ఫుల్ రష్ ఉంది, అయితే లేదు, నూకుడు దొబ్బుడు నూకుడు దొబ్బుడు.
అవును, ఇంతమంది జనాలు ఉంటే ఎందుకు నీకు పోవాలనిపిస్తుంది? నార్మల్ టైంలో పోవాలెందుకు అనిపించదు?
అగో చూస్తున్నారు కదా అట్లా ప్రయోగాలు చేసి అయితే మీదికి ఎక్కినాము. ఈయన పేరేమో పేరుంటుంది కదా.
గరుడ, ఈయన పేరు కాదు గరుడ. గరుడ నుంచే రాముడికి సహాయం అందుతుంది, అందుకే ఆయనని.
అగో చూస్తున్నారు కమ్మా అట్లా.
మా తిప్పలు మా కష్టాలు అన్నీ ఆ గణేష్ మహారాజ్ దగ్గరే తెగిపోతాయని మా నమ్మకం.
ఈ ఏనుగు అయితే మంచిది, కానీ చిన్న చిన్న పిల్ల మేమిద్దరం పోతేనే ఇంట్లో అయ్యింది. చిన్న చిన్న పిల్లల్ని చూస్తున్నారు కదా, వాళ్ళ డాడీ వాళ్ళు అయితే భుజాల మీద ఎత్తుకొని మరీ ఆయన దర్శనం కోసం ఎక్కడి నుంచో, మనం అక్కడ ఇక్కడ దగ్గర దగ్గర ఉండి ఆ వెళ్దాంలే ఇవాళ రేపు అని అంటాం, కానీ చాలా దూరం నుంచి అయితే ఆయన దర్శనం కోసం అయితే పబ్లిక్ అయితే వస్తుంది. ఇక్కడ
అయితే నాకేమనిపించిందంటే అక్కడ కొద్దిగా మూమెంట్ని చూసి, కానీ అందరూ లోపట జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు.
ఆ!
గణపతి బప్పా మోరియా అంటలేరయ్యా.
<laughs>
అంటే మనలో ఎంత హిందూ ధర్మం, హిందూ ఏమంటావు?
ఎస్. అగో
అయితే కొన్ని రాముడికి సంబంధించిన చిత్రీకర్యాలు అన్నీ ఆడ ఏర్పాటు చేసిర్రు.
ఆ ఫోటోలు.
పబ్లిక్ లోపలికి ఖాళీ వెళ్ళనీకనే ఎంత టైం పట్టిందిరా?
ఓ గంట పట్టింది.
గంట పట్టింది.
కానీ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇంత రష్, ఇట్లా నూకుడు ఇలా ఉంది. కానీ కొంచెం ముందుకెళ్ళి ఆయన ముందు నిల్చుకు నిల్చుంటే మాత్రం అగో చూడండి పైన డెకరేషన్ ఎట్లా ఉందో, సూపర్.
హైలైట్, ఆసమ్ ఆసమ్ అనుకో, సూపర్ కాదు బ్లాక్ బస్టర్ అనుకో. ఇంకా
ఆయన తలపైన శివుడు ఇట్లా రౌండ్గా తిరుగుతుంటే మస్తు అనిపించింది.
గంగమ్మలాగా తిరుగుతూ ఉండు.
అబ్బా, దర్శనం అయితే మాకైతే మంచిగా అయింది.
చాలా బాగా అయింది. ఇంకో ఫోటో మాత్రం ది దిగనే దిగనిక ఛాన్స్ లేదు.
అక్కడైతే టూ దిగలేదు.
సో అదొక్కటి కొద్దిగా బాధేసింది.
క్రౌడ్ అగో చూస్తున్నారు కదా, ఫోటో దిగుదామని.
ఇంకా నేను వరలక్ష్మి అయితే ఫోటో దిగుదామంటే మా వరలక్ష్మి అందరు అంటారు, అయ్యా అయ్యా వీడియోలు తీయకండి అయ్యా, అయ్యా అయ్యా వెళ్ళండి అయ్యా, వెళ్ళండి అయ్యా, వెళ్ళండి అయ్యా అని. నిజం చెప్తున్నా, ఎంత ఖర్చు అయింటుంది మమ్మీ నీ అందాజా?
అవుతుంది ఫైవ్ ల్యాక్స్.
ఒక మా నాకు తెలిసి ఫైవ్ ల్యాక్స్. ఫైవ్ ల్యాక్స్లో ఏమవుతుందమ్మా?
అవుతుంది మమ్మీ.
టెన్ ల్యాక్స్ చిల్లర ఉంటుంది. రామ్ మందిర్ ఎట్టుంది అట్లనే ఉంది. కా
కానీ ఎంతమంది అక్కడ చందా ఇచ్చి ఎంతమంది ఆయనకి ఇచ్చిర్రో కానీ నిజంగా గ్రేట్ అబ్బా. ఆ చిన్న చిన్న గల్లీలల్లో వెళ్తే అబ్బా ఆయన ఎంత పెద్దగా ఉన్నాడు వినాయకుడు. ఇక లాస్ట్కి వస్తే అయితే మేము బయటకు వస్తున్నాము, వచ్చే మూమెంట్లో కూడా అదే రష్. ఇక అక్కడ ప్రసాదం ఇస్తున్నారు అంటే ఇంత దూరం వచ్చి ఆయన ప్రసాదం తీసుకోకపోతే ఎట్లా అని ఇద్దరం అయితే క్యూ లైన్లో అయితే నిల్చున్నాము.
వెళ్ళి పులిహోర తీసుకొని వస్తుంటే అక్కడ బి పోయిన ఐదు రోజుల ముంగట ఆర్ఎస్ఎస్ది ఖైరతాబాద్లో జరిగినట్టే బాలాపూర్లో బి అదే రోజు జరిగింది.
ఆ,
సో ఇది నిన్నటిదే వీడియో, నైట్ది. సో అందు గురించి వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. కొద్దిగా సాంగ్స్ అవి ఇవి రావడం వల్ల. కానీ వాళ్ళంతా ముసలోళ్ళు అయినా కానీ చాలా బాగా చేసిర్రు కదా.
ఆ, అవును.
ఆయన కత్తి మాత్రం, కత్తి అలా అటి అది, కానీ భలే తిప్పిండు అసలు.
ఏ నేను నీ
బాడీని టచ్ కాకోకుండా తిప్పిండు మమ్మీ.
నేను నీ అంత హైట్ లేను కదా, అంతగా అనిపించలే. ఫోన్లో చూసిన నేను.
ఫోటోలకు ఏం కనిపిస్తుంది చెప్పు?
పొట్టోళ్ళు గట్టోళ్ళు, అర్థమైందా?
అవునా? అయ్యో అవును సరే, కానీ మనం ఎటు పోదాం ఇప్పుడు?
అయ్యో, ఎటు పోదామా అని ఆలోచిస్తున్నా.
అమ్మా నాయన, నిజంగా ఖాళీ ఈ క్రౌడ్కి ఆడున్న రామ్ మందిర్కి చాలా.
వెళ్తే కానీ చిన్నపిల్లలను తీసుకొని వెళ్తే, అంటే ఇప్పుడు అని కాదు, ఏ ఇయర్ అయినా సరే కానీ ఫైవ్ డేస్ లోపు, సిక్స్ సెవెన్ డేస్ లోపు వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలి.
అలాగా లేకపోతే పొద్దుగల పూట పోతే అంత రష్ ఉండదు, అంత ఉండదు.
ఆ,
కానీ మనము క్లైమేట్ కావాలి, ఆ మూమెంట్ కావాలి, ఫోటోలు మంచిగా రావాలంటే మాత్రం ఈవినింగ్ is the best.
evening ఇక వినాయకుడు అంటే ఈవినింగే వెళ్తారు, మరి మార్నింగ్ ఇట్లా వేసేస్తారు కదా.
కాదు, మా దోస్త్ వెళ్ళిండు మార్నింగ్, చెప్పిండు మార్నింగ్ వెళ్తే అంత పబ్లిక్ ఉండదంట, మంచిగా ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు దిగచ్చంట.
ఇక నువ్వు ఇక పనికి వెళ్ళినావు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయాలనేసి. అయితే నేను అన్న ఇంత దూరం వచ్చిన ఫోటో ఒకటి దియ్యి తీయి అంటే అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు కదా ఎలగొడతారేమో అని నాకు కొంచెం భయం. ఏ వద్దు వద్దు నేను దిగనని ఇక వెనకకు ముందే అయిపోయిందా అయిపోయిందా అంటున్నా. ఇక అక్కడ ఒక అంకుల్ అయితే ఇక ఫోటో అని దిగి, ఏంది వీళ్ళు పాదయాత్ర చేస్తుర్రు అని చూస్తుర్రా.
మా చెప్పులు బాలాపూర్ గణేషులో గణేశుడి దగ్గర ఆడ పోయినాయి, వదిలేసి వస్తే గోవిందా గోవిందా అయింది.
అయి గోవింద్ పోయినాయి. గోవిందా గోవిందా. మా చెప్పులు కాదు వేరే చెప్పులు మస్తు మంది పోయినాయి అందరివి. ఇక ఈరోజు అయితే ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర మా గల్లీ గణేష్ దగ్గర
ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఏ సువర్ణాంటీ వచ్చారా? శబాష్ శబాష్. చల్ బన్నీ సన్నీ రాము కొండ. ఇంకా నైటు అక్కడున్న అక్క వాళ్ళు ఉండి కలుషం తీసుకోండి మీరే అని అంటే సరే అక్క అని కలుషం అయితే మేము ఒడిలో తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత కలుషంలో ఉన్న ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదం అంతా ఒక ఐదు మందికి ముత్తైదులకి ఇంటికి పంచమని అక్కడ వాళ్ళు పంతులు వాళ్ళు చెప్తే ఆ ప్రసాదం అలా పంచుదామని బెల్లంతో ఇలా చేసి నేనైతే బెల్లం తీసుకొని వచ్చిండే. సో వరలక్ష్మి అయితే చాలా హ్యాపీగా, కానీ మనకు దక్కదు మనకు దొరకదు అని అనుకుంటాం కదా, అది ఎప్పటికీ అబద్ధం. ఒకటైతే వాస్తవం, మనకు దొరకదు అని మనం అనుకుంటామో అప్పుడు దేవుడు మన కోసమే ఏదో ఒక దారి చూపిస్తాడని నాకైతే చాలా నమ్మకం ఉంది. కానీ మా మీద మాకు ఏమో తక్కువ నమ్మకం ఉంటే మా పక్కన ఉన్న వాళ్ళందరికీ మా మీద చాలా నమ్మకం ఉంది.
ఖైరతాబాద్ వినాయకుడికి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఎందుకంటే మేము ప్రతిసారి వెళ్తాము అబ్బా, ఈసారి అని కాదు ప్రతిసారి వెళ్తాము. కానీ ఈసారి కొద్దిగా నాకు హెల్త్ బాగపోవడం, ఆమెకు ఫీవర్ రావడము, ఇప్పుడు వైరల్ ఫీవర్ చాలా ఎక్కువ అవుతుంది కదా, సో మధ్యలో అయితే వెళ్ళలేదు. సో ఈరోజు ఛాన్స్ దొరికింది. ఈరోజు పని చేద్దామని నేను చాలా టిఫిన్ కట్టించుకున్న, అన్నీ చేసిన. కానీ లాస్ట్ మూమెంట్లో మళ్ళీ ఒకసారి ఆలోచుకున్న ఆలోచన చేసిన. ఏమొచ్చిందంటే ఇంకా రెండు రోజులు అయితే ఖైరతాబాద్ వినాయకుడు పోతే మళ్ళా సంవత్సరం వరకు వెయిట్ చేయాలి, గదేదో ఈరోజే డుమ్మా కొట్టి పోయి వస్తే అయిపోతుంది కదా అని ఎట్లయితే వెళ్తున్నా. సో నేనైతే రెడీ అయిపోయినా, మా వరలక్ష్మి రెడీ అయింది, పోనీకి సిద్ధం కానీకున్నా. సో అక్కడ క్లైమేట్ ఎట్లుంది ఎట్లుంది మొత్తం కంప్లీట్గా. కానీ నాకు ఒకటైతే బాధేస్తుంది భయ్య, శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యిండు, అది చాలా అంటే చాలా బాధేస్తుంది. మీరేమనుకుంటారు కింద?
ఇంకా సచివాలయం వినాయకుడి దగ్గరికి అయితే శ్రీ క ఖైరతాబాద్ మహారాజ్ గణేష్ మహారాజ్ దగ్గరికి అయితే వెళ్తుంటే సచివాలయం ఇలా కనిపించింది. ఎంత బాగుంది తెలుసా. కానీ ఏదైనా చూడాలన్నా చేయాలన్నా వెళ్ళాలన్నా ఎప్పుడైనా మనకి వీలు కుదిరినప్పుడు వెళ్తే మాత్రం ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫోటోలు బి యాక్సెప్ట్ చేస్తలేరు. సో ఖైరతాబాద్ మహారాజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఫోటోలు మాత్రం యాక్సెప్ట్ చేస్తుర్రు. ఎందుకంటే అప్పుడు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, మనం ఫోటోలు దిగి హ్యాపీగా ఇంటికి రావచ్చు. సో కొన్ని ప్రాబ్లమ్స్ని ఎందుకు ఎదురు చేసుకోవాలి అని అనుకుంటే బెటర్ కదా. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఈరోజు ఎర్లీ మార్నింగ్ లెవెన్ థర్టీకి లెవెన్ ఓ క్లాక్కి ఇంటికాడ నుంచి స్టార్ట్ అయినాం. పబ్లిక్ లేరు భయ్యా, నిజం చెప్తున్నా. రోడ్ అయితే చాలా సుమ్సామ్ ఉంది. నేను అనుకున్న దర్శనం బి చాలా ఈజీగా అయిపోతుందేమో, మనం హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చేమో అని నా మనసులో అనుకున్నా. కానీ అక్కడ చూస్తుర్రా పబ్లిక్, కానీ అంత కనిపించలేదు అని అనిపించింది. మా వరలక్ష్మికి అడిగి ఎలా ఉంది. మా వరలక్ష్మి ఈ మధ్యకాలంలో నిజం చెప్తున్నా, వెళ్దాము అని మాత్రం అనదు. వెళ్తే వెళ్దామా వెళ్ళాలా అని అడిగితే మళ్ళా ఉండి
వెళ్దామని అంటాం.
కానీ ఎందుకు ఈ మధ్య నన్ను చూసి భయపడుతున్నావా ఏంటి?
ఎందుకు నిన్ను చూస్తే భయమా నాకా?
మరి ఏంది వెళ్దాము అనే లోపలికి వెళ్దాం వెళ్దాం అంటావు, పనికి వెళ్ళాలంటే టిఫిన్ కడతావు.
ఆ మరి
ఎంత పబ్లిక్ ఊరు బాలాపూర్లో ఎట్లున్నారో.
<laughs> బాలాపూర్ కంటే డబల్ మమ్మీ.
ఏంది అసలుకి మా లైన్ చూడండి, మేము ఎన్నో నంబర్లో ఉన్నామో.
ఉమ్. ఏమన్నయ్య వాయమ్మనే. ఇది వెళ్ళేటప్పుడా వచ్చేటప్పుడా?
వెళ్ళేటప్పుడు ఇది పాపల్ని ఎత్తుకొని మేము చూడండి, మా హంగామా చూడండి.
ఓ నాకైతే ఊపిరి ఆడలేదు, పైనుంచి ఎండ. అయితే క్యూ లైన్లో ఇట్లా వెళ్ళే వాళ్ళకి ఒకటి, వచ్చే వాళ్ళకి ఒక క్యూ లైన్ అట్లా కట్టెలతో అయినా కట్టి అట్లా చేస్తే బాగుండేది. కానీ ఏందంటే కట్టలేదు.
కానీ ఇక్కడ కట్టిర్రు.
ఇక్కడ లాస్ట్ ఆయన దగ్గరకు వచ్చే మూమెంట్లో అయితే కట్టిర్రు.
ఎక్కడ లాస్ట్ వచ్చిన తర్వాత అటు సైడ్ ఏమో
ఉమ్.
దేవుడు దగ్గర నుంచి వెళ్ళాలి, ఇటు సైడ్ నుంచేమో దేవుడు రైట్ దూరం నుంచి వెళ్ళాలి.
కొంచెం దూరం.
కానీ మనం ఎక్కడి నుంచి వెళ్తే ఏంది, దర్శనం అయితే చేసుకుంటే చాలు అనుకొని.
మనం ఆయన పాదాల కాడికి కూడా రాము తెలుసా.
కానీ ఎంత పబ్లిక్ అబ్బా, నిజంగా చాలా అంటే చాలా పబ్లిక్.
<laughs> ఆ పబ్లిక్లో నా క్లిప్పు పోయే.
బ్యాగు బి పోతుండే కదా మమ్మీ, నువ్వు బి మిస్ అవుతుండే.
ఆ, నువ్వు ఒక దిక్కు గుంజుతావు, అక్కడ ఒకళ్ళు ఆపుతారు. అమ్మా నాయన.
కానీ అంత పబ్లిక్లో మాత్రం
కానీ అంత పబ్లిక్లో కూడా మాకైతే దర్శనం మంచిగా అయింది. నేనైతే అంటే అక్కడ నీకు దాకింది, నాకేం దాకలా.
కానీ కాళ్ళకి దెబ్బలు తాకినాయి.
ఉమ్.
నీకేం తాకదమ్మా, తాకేదంతా నాకు. నిన్ను గుంజుకపోతున్నా కదా నేను మధ్యలో అయితే గుద్దుకోవడం తప్పదు ఇక.
<laughs>
అక్కడోళ్ళు తిడుతుర్రు, ఇక్కడోళ్ళు తిడుతుర్రు, ఎవరిని ఏమనలేము. ఒకవేళ లేడీస్ మీద పడితే అదొక బాధ. మళ్ళీ మళ్ళీ ఇదేందో విచిత్రం, వాళ్ళు మన మీద వచ్చి బాధపడితే హీహీ అయ్యో శారీ అండి అని అంటారు. మాకు మాత్రం అని మస్తు కోపం వచ్చింది. కానీ వినాయకుడిని చూడగానే తుస్సుమని గాలిపోయింది.
అవ చూస్తున్నారు కదా మన ఖైరతాబాద్ వినాయకుడు.
మహారాజ్ ఇన్ని రోజులకి నేను
మేమైతే బాలాపూర్ పోతామని అనుకున్నాం, ఖైరతాబాద్ అయితే పోతామని అనుకోలేదు. అనుకోకుండా మార్నింగ్ లేచి వంట చేసి ఈయనకి టిఫిన్ కట్టినాక ఇట్లనే పూజ ఆ, పూజ చేసినాక రెడీగా ఆ, రెడీగా ఖైరతాబాద్ పోదామని టెన్ ఓ క్లాక్ చెప్పిండు.
సడన్ సర్ప్రైజ్ చేసిన. టిఫిన్ తిన్నాక
టెన్ ఓ క్లాక్ నుంచి ఒక వన్ అవర్ టైం ఇస్తున్నా, నువ్వు రెడీ కావాలి అని అన్నాడు.
అంతే కదా, ఏం చేసినావు?
ఉమ్,
One one and half hour చేసినావు.
ఏం లేదు,
మరి ఎంతసేపు చేసినావు అమ్మా?
పువ్వులు అల్లడం లేట్ అయింది.
అది కథ. పువ్వులు, మనం పూల బిజినెస్ చేద్దామా?
ఆ, చీరల బిజినెస్ చేసి మస్తు డెవలప్ అయినాం, పూల బిజినెస్ కూడా చేద్దాం.
ఏమంటారు దోస్తులు? ఇగో చూడండి ఎంత బాగున్నాడు.
ఆయనకి ఫైవ్ ఫైవ్ రూపీస్ నోటా, అది ఏం నోట్లు మమ్మీ?
ఐదు ఐదు వందల నోట్లు అవి, రెండు వేల నోట్లు అవి.
అయ్యో,
కానీ లడ్డు లడ్డు కోసమే వెళ్ళినా తెలుసా.
లడ్డు మార్నింగ్ టైంలో పంచుతారంట, ఈవినింగ్ కాదు.
ఆయన చేతిలో ఉన్న లడ్డు కాదా?
కాదు, ఉమ్, నిజం లడ్డు కాదు, అట్లా రెడీ చేస్తారు కదా.
ఆహా. రాముడు, సీతమ్మ, లక్ష్మయ్య అక్కడ చూడండి మేము ఎక్కడ ఉన్నాం, మా వరలక్ష్మి ఏడుంది. ఇక మొత్తానికైతే దర్శనం చేసుకొని, అయ్యా జీవితంలో మాకు ఒక ఇచ్చే ఒక ఆనందం మీ దర్శనం ఈ పదకొండు రోజులు అంతే.
తీసుకొని బయటికి అయితే అంతే.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆకలి బాధ తప్పదు, కానీ మీ దర్శనం రాగానే మీ సేవ రాగానే ఖచ్చితంగా మా కడుపులు అయితే ఆటోమేటిక్ నిండుతాయి.
<laughs>
భార్యతో గొడవ పడ్డా ఏహే నీదేముంది అని బయటకు పోతే అలా ప్రసాదం దొరికి అమ్మయ్య కడపన్న నిండిందయ్యా అని అనుకుంటుండే. ఏడబోయినా ఈ లేడీస్కి మాత్రం తప్పదు ఈ జబ్బు. ముప్పై రూపాయలకే అంటే ఎట్లా ఎగబడ్డారో చూడండి.
<laughs>
ఇక లాస్ట్కి అయితే మేము ప్రసాదం బజ ముర్గి చౌక్ గులాబ్ జామ్ అయితే ఆహా ఏముంది.
బేగం బజార్ దగ్గరికి వచ్చి అక్కడికి వచ్చినాక అయితే
ఇంకా ఇంటికాడికి వచ్చి మా పండు గుండు సన్ని వాళ్ళు ఈరోజు అన్నదానం అయితే జ గుడిలోనే పెట్టించిర్రు. సో ఇలా మా ఎండ్ అయితే
పండుగుండు కూడా వచ్చిర్రు కదా.
like share subscribe. Sorry for.